ఎల్బీ నగర్ మెట్రోకి దగ్గరలో ఇల్లు చూసేవారి కోసం ఈ రోజు ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి 9 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్న మునగనూరులో, ఈ మునగనూరు అనేది మనకి హయత్ నగర్ నుంచి 3 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసి 122 స్క్వేర్ Yards లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇల్లు ముందు రోడ్ వచ్చేసి మనకి 25 feet road, CC road అయిపోయింది, డ్రైనేజ్ అయిపోయింది, మున్సిపల్ వాటర్ కనెక్షన్స్ కూడా అయిపోయినాయి. 1050 స్క్వేర్ ఫీట్ లో ఇల్లు అయితే కట్టడం జరిగింది. డైమెన్షన్స్ కూడా చాలా బాగున్నాయి. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి 27.5 ఉంటుంది, లోతు వచ్చేసి 60 ఉంటుంది. Main road, Munuganoor main road నుంచి 300 మీటర్ల డిస్టెన్స్ లో ఉంటుంది. ఇప్పుడు మీ అందరు తెలిసిందే, మునగనూరుని GHMC లో కలిపారు. సో డెవలప్మెంట్స్ చాలా ఫాస్ట్ గా అవుతాయి. ఎవరైతే మునగనూరులో, తొర్రూరులో ఇల్లు కొందామని చూస్తున్నారో ఇక లేట్ చేయకుండా ప్లాన్ చేసుకోండి. ఏ డౌట్స్ ఉన్నా పైన మా నంబర్ కనిపిస్తుంది, మాకు కాల్ చేయండి. ఈ ఇల్లు ప్రైస్ వచ్చేసి మనకి 80 lakhs చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. తొర్రూరులో, మునగనూరులో మీకు ఎక్కడ ఇల్లు కావాలన్నా, ఏ బడ్జెట్ లో కావాలన్నా మాకు కాల్ చేయండి, మొత్తం తిరిగి మీకు చూపిస్తాము. Thanks for watching. This is Ranjith Kumar.